జుట్టు సమస్యలతో బాధపడే వాళ్ళందరికీ ఈ నీళ్ళల్లో ఉండే పోషకాలు జుట్టుకి తగిలితే జుట్టు విపరీతంగా పెరుగుతుంది. అవునండి, చిన్న చిన్న చిట్కాలే మనం ఇంట్లో చేసుకుంటే చాలు, జుట్టు చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ వరకు హెయిర్ ఫాలింగ్ అనేది చాలా కంట్రోల్ అవుతుందండి. చిన్న పిలక అయిపోయిన నా జుట్టుని చాలా చాలా స్ట్రాంగ్ చేసుకోగలిగానంటే ఇలాంటి హోమ్ మేడ్ డిఐవైస్ వల్లే. ఎస్, అసలు హెయిర్ ఎంత బాగుంటుందో, ఎంత గ్రోత్ వచ్చిందో, చాలా చాలా అంటే చాలా బాగుందండి నా హెయిర్ అయితే. నాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ బాగుంది. అలాగే నేను యూస్ చేసే ఒక వాటర్ని చూపిస్తాను చూడండి. ఈరోజు రైస్ వాటర్ అండి. రైస్ వాటర్లో చాలా పోషక విలువలు ఉంటాయి. అది మన జుట్టు కుదుళ్ళకి తగిలినప్పుడు జుట్టు పోషణ అనేది చాలా బాగుంటుందండి. ఒక గ్లాసుది ఏదైనా తీసుకోండి, ఒక బౌల్ లాంటిది కానీ ఇలాంటి జగ్గు లాంటిది కానీ ఏదైనా తీసుకోండి. అందులో కొద్దిగా బియ్యం వేసి అందులో గులాబీ రేకుల్ని కూడా వేయండి. చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే రోజెస్ వల్ల మన హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది అండ్ మనకి చాలా ఫ్రెష్ ఫీలింగ్ కూడా వస్తుంది ఆ స్మెల్కి. అలాగే రోజ్ మేరీ, నేను మీకు చాలా వీడియోలో చెప్పున్నాను నా హెయిర్ గ్రోత్కి రోజ్ మేరీ రోజ్ మేరీ చాలా ఉపయోగపడింది అని. రోజ్ మేరీ కింద మీకు ట్యాగ్ చేస్తానండి, రోజ్ మేరీ లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసి తెప్పించుకోండి, ఆన్లైన్లో ఉంటుంది. అలాగే మెంతులు కూడా వేసుకొని వాటర్ వేసుకొని మొత్తం కలిసిపోయేలాగా కలిపేసేసి ఒక నాలుగైదు గంటలు పక్కన పెట్టండి. మధ్య మధ్యలో దాన్ని తిప్పుతూ ఉండాలన్నమాట. మూత పెట్టేసి పక్కన పెట్టేసి అదంతా కిందకు వచ్చేంత వరకు మీరు తిప్పుతూ ఉండాలి. ఒక లేదంటే మీరు రాత్రిపూటన్నా నానబెట్టుకోవచ్చు, లేదనుకుంటే మినిమం ఒక ఫోర్ అవర్స్ అయినా సరే గట్టిగా ఇది నానాలన్నమాట ఈ వాటరు. ఈ వాటర్ అండి జుట్టుని మనం వారంలో రెండు సార్లు లేదంటే మూడు సార్లు ఈ వాటర్తో కడుక్కున్నట్లయితే హెయిర్ మీరు బిఫోర్ అండ్ ఆఫ్టర్ ట్రాన్స్ఫర్మేషన్ అయితే చాలా బాగా చూస్తారు, అంత బాగుంటుంది అనమాట హెయిర్. జుట్టు ఊడిపోతుంది ఊడిపోతుంది రాలిపోతుంది అనుకునే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్ట్రెస్ని బాగా తగ్గించుకోండి. ఎంత స్ట్రెస్ తగ్గిందా అంత జుట్టు ఊడిపోవటం ఆగిపోతుంది. మీరు ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతారా అంత కుప్పలు కుప్పలుగా ఊడిపోద్ది జుట్టు, గుర్తుపెట్టుకోండి. ఇది ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకున్నారు కదా, నానబెట్టుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టేసేసి ఒక గిన్నెలో వాటర్, ఈ వాటర్ మొత్తం వేసేసి మీ హెయిర్ని బట్టి యాడ్ చేసుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేశాను. బాగా మరగనిచ్చుకోవాలండి. అంటే ఎలా అంటే మీరు ఒక గ్లాసు నీళ్ళు పోస్తే అర గ్లాస్కి వచ్చేంత వరకు మరిగించుకోవాలి, గుర్తుపెట్టుకోండి, అదే లెక్క అనమాట. ఓకేనా? ఇలాగా వాటర్ బాగా మరగాలన్నమాట. మరిగిన తర్వాత ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కొంచెం చల్లారాలి వాటర్ అనమాట. ఈ వాటర్ని మీరు స్టోర్ చేసుకోవచ్చు అండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఒక వారం రోజులు నిల్వ ఉంటుంది. ఇలాగ మీ దగ్గర ఏదన్నా స్ప్రే బాటిల్స్ ఉన్నా లేకపోతే ఇలాగ డ్రాప్స్ వేసుకునేది ఏదన్నా ఉంటాయి కదా, అంటే కాస్మెటిక్స్కి వచ్చినవి, అలాంటివి తీసుకోండి.
మీకు నేను మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి. ఇలా మీరు ఏదన్నా ఉన్నాయి అనుకున్నప్పుడు మీరు వాటిని యూజ్ చేసుకోండి. మా దగ్గర స్ప్రే బాటిల్స్ లేవు, ఏమీ లేవు అనుకున్నప్పుడు మీరు జస్ట్ ఆ వాటర్ని మీ చేతిలో వేసుకొని కూడా మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. శుభ్రంగా ఆ నీళ్ళతో హెయిర్ని బాగా కడగాలండి. బాగా హెయిర్ లోపలికి అంతా వెళ్ళిపోయేదాకా వాటర్ని మీరు తల మీద పోసుకొని బాగా మసాజ్ చేసుకోండి. ఒక్క five to ten minutes massage చేసుకోండి. చేసుకున్నాక అదంతా ఎండిపోయింది. ఒక అరగంట గట్టిగా గంట ఆ నీళ్లు మన తల మీదే ఉండాలన్నమాట, గుర్తుపెట్టుకోండి. అంటే ఒకసారిగా పోసుకుంటే నీళ్ళు కారిపోతాయని ఇలా కొంచెం కొంచెం వాటర్ నేను తీసుకొని అప్లై చేసుకుంటూ ఉంటాను ఎప్పుడు. ఇక్కడ సేమ్ యాజ్ it ఈస్గా వీడియోలో చూపిస్తున్నట్లు మీరు చేయండి. మీ దగ్గర రోజ్మేరీ లేదండి, మా దగ్గర రోజ్మేరీ లేదండి, డ్రై రోజ్మేరీ అనుకున్నప్పుడు ఒంటి రెక్క మందారాన్ని కూడా వేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. అంటే మీకు ఆల్టర్నేట్ చెప్తున్నాను నేను, ఓకేనా? చక్కగా ఇలా హెయిర్కి అంతా మొత్తం ఆ వాటర్ అంతా అప్లై అవ్వాలి ఎలాగైనా సరే. ఇది బాగా డ్రై అయిపోయిన తర్వాత మీరు నార్మల్ వాటర్ తోటి హెడ్ బాత్ చేసిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేయాలి, గుర్తుపెట్టుకోండి. నార్మల్ వాటర్ తోటి వాష్ చేయండి. ఆ రోజు వదిలేసి నెక్స్ట్ డే మార్నింగ్ కొబ్బరి నూనె పెట్టుకొని తర్వాత మీరు వాష్ చేసేసుకోండి. హెయిర్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకని నేను కెమికల్ పెట్టద్దు అంటున్నానంటే మళ్ళీ కెమికల్ పెడితే హెయిర్ లాస్ అవుతుంది. కాబట్టి ఇది అప్లై చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకొని నెక్స్ట్ డే కొబ్బరి నూనె పెట్టుకున్న తర్వాత కుంకుడుకాయ కానీ షిక్కకాయ కానీ యూజ్ చేసుకోండి. స్ట్రెస్ని బాగా తగ్గించుకోండి. యోగా, మెడిటేషన్ కంపల్సరీగా ఇలాంటి హోమ్ మేడ్ డిఐవైస్ మాత్రం ట్రై చేయండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింది, కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చిందంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు నా ఛానల్ని. Thanks for watching my video. Take care. Bye.